సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి వారి కలిసి వచ్చే తేదీలు, అలాగే కలిసి రాని తేదీలు ఏంటో తెలుసుకుందాం. అయితే ఈ సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి లాభదాయంగా ఉంటుంది. విద్యారంగంలో ఉన్నవాళ్లు మంచి ర్యాంక్ తెచ్చుకుంటారు. అలాగే కావాల్సిన చోట సీట్ తెచ్చుకోగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్లకు వాళ్ల అర్హతగా తగ్గ ఉద్యోగం లభిస్తుంది. అలాగే వ్యాపార పరంగా కూడా ఊహించని దానికంటే ఎక్కువగా లాభాలు వస్తాయి. అలాగే ఆరోగ్యపరంగా ఇంతకుముందు ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం చక్కగా సహకరించి అనారోగ్య భావనలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఆదాయానికి ఏ లోటు ఉండదు. అలాగే రకరకాల మార్గంలో డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేసే పనులు అనుకూలిస్తాయి. అలాగే కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వింటుంటారు. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. సమస్యలన్నీ మబ్బులు విడిపోయినట్టు వీడిపోతాయి. అలాగే ఈ రాశి వారికి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ మీకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య వ్యతిరేకత ఉండదు. అలాగే స్త్రీ సౌఖ్యం ఉంటుంది. వృషభ రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ ఇతర స్త్రీల వల్ల సహాయ సహకారాల వల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. శత్రువుల మీద ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే సంఘంలో మీకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, హోదా, గౌరవం పొందే సూచనలు ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాల యందు ఉన్నటువంటి కొన్ని సమస్యలు మీరు ఆశ్చర్యపడే రీతిలో మబ్బులు విడిపోయినట్లు విడిపోతాయి. అంత సులభంగా వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి వాటి నుంచి బయటపడగలుగుతారు. అలాగే కోర్టు వ్యవహారాలు కూడా మీకు చాలా చక్కగా అనుకూలంగా తీర్పు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే మంచి ఇంక్రిమెంట్తో కూడినటువంటి ప్రమోషన్, దాంతో పాటుగా మీకు కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్ అయ్యి సూచనలు కూడా ఉన్నాయి. మొత్తానికి సెప్టెంబర్ నెల మొత్తం కూడా చాలా అద్భుతంగా యోగదాయకమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నా. సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వాళ్లకి కలిసొచ్చే తేదీలు, అనుకూల తేదీలు 7, 9, 13, 17, 24, 27.
అనుకూల తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోవాలి. అలాగే సెప్టెంబర్ నెలలో కలిసి రాని తేదీలు, ప్రతికూల తేదీలు 2, 4, 11, 15, 20, 22, 29. అనుకూల తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోండి. ప్రతికూల తేదీల్లో ఎలాంటి పనులు చేయకండి. అలాగే సాధ్యమైనంత వరకు వృషభ రాశి వాళ్లు సెప్టెంబర్ నెలలో దుర్గాదేవిని పూజించండి. దుర్గాదేవిని పూజించండి. ఆలయ దర్శనం చేయండి. దుర్గాయే నమః అనే మంత్రాన్ని ఎల్లవేళలా మనసుల స్మరించుకోండి. ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు సెప్టెంబర్ నెలలో అందుకొచ్చుకోవచ్చు. ప్రతి నెలలో మీ మాస ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రాశి ఫలాలు ధర్మశాస్త్రాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని వీక్షించినందుకు మా నమస్కారాలు. మీకు ఏదైనా సందేహం లేదా సమస్యలు ఉంటే ప్రేమలో కానీ, వ్యాపారంలో కానీ, ఆర్థిక పరంగా గాని, అలాగే స్త్రీ పురుష వశీకరణ, కుటుంబంలో కలహాలు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి.